మా నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరంగా రెండు వేలు అప్పుడైతే ఎలా జీవాజీ శివాజీ ఆయన అప్పు తీసుకున్న తప్పించుకుని తిరగాలి కానీ అప్పేసి మీకు అక్కడే కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకే కావాలంటే మీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నేను వదిలే నేను మమ్మల్ని వదలా మేము మమ్మల్ని వదలేవండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని ఎలా వింటాడు అందుకు నన్ను వెంట అడుతున్నారా అంతగా నాపైసలు రండి లేదంటే మొత్తం లేకుండా పోతారు ఇప్పుడు మీకు ఇస్తే తెలియలేదు అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే మాండి అంతే కానీ శుక్రవారం పోటీ అశుభం మాటలు మాత్రం ఆడండి శుక్రవారం లేదు శనివారం లేదు అతను వడ్డీ వ్యాపారం చేయటం లేదు శివాజీ డిస్కషన్ అవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు గౌండ్ ఫివర్ అవుతుంది రెండు వేలు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పటి దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటి పెద్దనాలు సంగతి వారికి తెలుసు అండి ఇదే నేను మీకు చాలా అప్పు మీరిచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు ఇచ్చిన వచ్చిందని తగలేయకుండా ఊరికే వచ్చింది ఏంటి అబ్బాయి జాగ్రత్తగా పైకి రావాలయా సరే ఈ రెండు వేలతో ఇరవై వేల సంపాస్తా అదే కూర్చొని ఆలోచిస్తాం ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామో తెల్లదానికి అరే మనం దొరికిన వాళ్ళ దగ్గర అప్పు చేసి తాగేతాం ఇలా ఎన్నాళ్ళు ఇచ్చే వాళ్ళు ఉన్నాళ్ళు తెలిసిన వాళ్ళు అందరూ అయిపోయారు ఇంకెవరు మిగిలారా అందుకని నేను ఎప్పుడు అంటుంటాను సర్కిల్ సరికిల్ ఒక రెండో పెంచుకుందాం అన్నా ఎవరు కాపరేట్ చేయట్లేదా మనం చూస్తేనే చెంప అక్కడ అరే వడ్డీ ఎంతైనా బలవలేదు అప్పు ఏంటారా అంటే ఒక ముందు రాడే ఎందుకు వస్తే వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నాళ్ళు భయం మనల్ని చూస్తే మనకే పరమ అసహ్యం చేస్తుంది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు అది పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు అది పాస్ మరి ఉద్యోగం ఎవరి ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా మనం మాత్రం మనుషులు కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కాదు రేపటికి నువ్వా వెంకి ఏంటి వెంకి ఈ వచ్చా నీతో మాడే పని ఉంది చెప్తా ఏ బాగా ఎదురు వస్తుందా సరిగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలపేసావా మామూలుగా వేసా మామూలుగా వేసేవాడు మీరు అవడానికి ఒక నిమిషం ముందు మేము వెళ్ళాక ఒక నిమిషం తర్వాత వేయాలి కానీ రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందామని అని అయినా నా ఇంటి తలుపు నేను అడిగేసుకోవాలంటే తప్పు చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలు మీరు ఎప్పుడైనా యథావిషాలు వేసేనా తలుపులు వేసావు అనవసరంగా గొడవ ఎందుకు ఎక్కడి నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను బిని గారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం అంతే మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు టప్ అయిపోయింది బుద్ధి తక్కువ వేసాను చాలా అంటే మా మోకాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపు లేసేంత తప్పు మేము ఏం చేసామరా తప్పైపోయింది అని అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బిని గారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్మ ఉంచాడు కదా నాకు సంబంధం ఏంటి ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఏర్పాటు రమ్మని చెప్పాడు నీ కొడలో పడి ఆ సంగతే మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా మీరా మీ

ఎప్పుడైనా కాలం వెనక్కి తీసుకురావడం ఎవడ వల్ల కాదు టైం విలువ గురించి నువ్వు మాట్లాడవు నువ్వు ఎలా పోతే నాకు ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త మజ్జిగుంటే ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కానంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి యదవనగా నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకెళ్ళి అంటారా మళ్ళీ పోయి మీకు ఏ మళ్ళీ గొడవకెడుతావా నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసుకొడుకున్నానంట తెల్లారిగా టైంట్ లో దొంగలు పడ్డాను ఆ నీటిలో పట్టుకోవడానికి పట్టుకుపోవడానికట కూతురు తప్ప ఎన్నాల్లో బ్యాబర్గా తిరుగుతారు ఇన్న వాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి నాన్న మా కంబైన్స్ స్టెండ్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుస్తా ఉంటే వీడికి భయపడి ఎవ్వరు రావడం లేదు నేనే చేశాను వాళ్ళ మొంక అదోలా చూస్తున్నామంట ఆ గొప్ప ఫిగర్ అని అదలా చూస్తాను ఏదో మోహాలు ఏసుకొని చదుగా ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాం రా బాబు చిన్నప్పుడు వచ్చు నా అలాగే ఉన్నావు తగి ముడిచిపోయారు ఇప్పుడు నచ్చట్లే నాన్న గారు మీకు ఎదవలతో డిస్కస్ చేయను నేను చేస్తా మీరు చెప్పదలుచుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్ర మహాదశి నాలుగో బాధలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగారు సెంటర్ లో కాసేసి నన్నే చూస్తాడంట వాళ్ళ సైడ్ అయిపోయి నేను ఏదో అవుతాను కదా మీరు కంగారుపడకండి ఇవన్నీ ఆ జగదాంబ సౌదరి గారు చెప్పాడా జేసీ గారిని గాడు గిడు అనకండి బాబు మీకే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఆ శనిగాడు సైడ్ కెప్పి వెళ్తాడంట సెంటర్ లో రావాలా గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అవన్నీ మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి దక్షిణ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపటైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడ ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామన్ అయి ఫీల్ అవకే అని కావాలని మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు పోనీ నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు అరే సోరే బాగు తీసుకురా సారీ ఏదో పరప బాలు బాస్కెట్ బాల్ మాలంటలు ఆడాలి మీలాంటి మాసన కొడుకులు ఆడితే ఇలాగే ఉంటది ఇలాగే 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 ఉంటుంది వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా ఎలా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కాని మీలాంటి ఆట ఆడాట కానీ రా రాయిట్ ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మన వాళ్ళు కొడుతున్నాడ్రా వాడిని ఏదో ఒకటి చేయాలరా వాడిని వదలొద్దురా అంటే ఎవరికైనా దెబ్బ తగిలితే అయ్యో అంటారు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టిన మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చని కూడా నేను హీరోని అయిపోతానా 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 ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ అసలు వచ్చిందే నీకోసం మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియక అడవి చేస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదేనా గ్రౌండ్ అంత పుడింగువా తెల్దా మరి మామను కొట్టినప్పుడు వావనరు ఇలాగే ఉంటుంది ఇందాక నేను కొట్టే అనిపించింది అలా కొడతాను అడిగి అసలు ఎక్సైజ్ బోర్డు ఏదోది తప్ప చెప్తాను మడతడి మడతడిపోవాలి మాస్ తో పెట్టుకుంటే మడత మడతడి